మాదిగలకు సామాజిక న్యాయం చేయాలని కడప జిల్లా బద్వేలు పట్టణంలోని ఎన్జీఓ హోంలో కడప జిల్లా MRPS అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో అన్ని రాజకీయ పార్టీలు మాదిగ సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థులకే ఎమ్మెల్యే టికెట్లు కేటాయించాలని మాదిగ నాయకుడు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా MRPS సీనియర్ నాయకులు రంగనాయకులు, జిల్లా MRPS మాజీ వర్కింగ్ ప్రెసిడెంట్ జయచంద్రాలు మాట్లాడుతూ, బద్వేలు నియోజకవర్గంలో అత్యధిక సంఖ్యలో మాదిగ జనాభా ఉంది కాబట్టి అన్ని రాజకీయ పక్షాలు సామాజికం న్యాయ కోరుతూ అన్ని సంఘాలు మాదిగ అభ్యర్థులకే ఎమ్మెల్యే టికెట్లు కేటాయించాలని పార్టీలను కోరారు. ఉమ్మడి కడప జిల్లాలో రెండు ఎస్సీ నియోజకవర్గాలు ఉంటే రెండు కూడా ఒకే సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థులకు ఎమ్మెల్యే స్థానాలను ఉంచడం అన్యాయమని, ఒకటి మాల సామాజిక వర్గానికి ఇచ్చినప్పుడు మరొకటి బద్వేలు నియోజకవర్గంలో మాదిగ సామాజిక వర్గాలకు అభ్యర్థులకు ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వాలన్నారు. బద్వేలు నియోజకవర్గం వ్యాప్తంగా దాదాపు 140 మాదిగ పల్లెల్లో 1,30,000కు పైగా మాదిగ ఓట్లు ఉన్నాయని, అధిక సంఖ్యలో ఉన్న మాదిగలను గుర్తించి వారికి ఎమ్మెల్యే టికెట్లు కేటాయించడం సముచితమని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో MRPS సీనియర్ నాయకులు చెన్నయ్య మాదిగ, జర్నలిస్ట్ ఫోరం కడప జిల్లా అధ్యక్షులు రాయపాటి రత్నమయ్య, ఓబయ్య, ప్రసాద్, నారాయణ, గురవయ్య, చిన్నరాయుడు, లక్ష్మణ్, ఇతర దళిత నాయకులు పాల్గొన్నారు.
అదేవిధంగా ఇక్కడికి వచ్చిన పాత్రికేయ మిత్రులకు వందనాలు తెలియజేసుకుంటూ, వచ్చే సార్వత్రిక ఎన్నికల్లో బద్వేలు నియోజకవర్గంలో ఉమ్మడి జిల్లా, ఉమ్మడి కడప జిల్లాలో రెండు ఎస్సీ రిజర్వ్ ప్లేస్లు ఉండగా అన్ని రాజకీయ పార్టీలు, అది బీజేపీ అయినా, కాంగ్రెస్ అయినా, జనసేన అయినా, వైఎస్ఆర్సీపీ అయినా, టీడీపీ అయినా సరే, ఏ రాజకీయ పార్టీ అయినా ఒక ఎస్సీ రిజర్వ్ ప్లేస్లో మాలలకిస్తే ఒక ఎస్సీ రిజర్వ్ ప్లేస్లో మాదిగలకి ఇవ్వాలని కోరుకుంటూ, అదేవిధంగా బద్వేలు నియోజకవర్గంలో బద్వేలు ప్రాంతంలో ఉన్నటువంటి 7 మండలాల్లో కూడా దాదాపుగా 140 మాదిగ పల్లెలు ఉన్నాయి. ఈ 140 మాదిగ పల్లెల్లో అత్యధికంగా 1,20,000 పైబడి ఓట్లు ఉన్నాయి కనుక ఎట్టి పరిస్థితుల్లో అన్ని రాజకీయ పార్టీలు మాదిగలకు ఎమ్మెల్యే అభ్యర్థులుగా ప్రకటన చేయాలని ఈ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి కడప జిల్లా పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఎందుకంటే సమన్యాయము అని చెప్తున్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు సమన్యాయం కోసం పోరాటం చేసే రాజకీయ పార్టీలు అయితే సమన్యాయంగా అందరికీ సమానంగా టికెట్లు పంపిణీ చేస్తామంటే ఖచ్చితంగా బద్వేలు నియోజకవర్గంలో ప్రతి పార్టీ, ప్రతి రాజకీయ పార్టీ మాదిగలకు టికెట్ ఇచ్చి మాదిగలను ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటన చేసి ఆ అభ్యర్థిని మాదిగలుగానే ఉండాలని కోరుకుంటూ అన్ని రాజకీయ పార్టీలు ఇవ్వాలని, టికెట్లు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ మేము ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అదేలాగున ప్రతి మాదిగ పల్లెలో కూడా అత్యధికంగా పంచాయతీల పరంగా అయితేనేమి, ఏ విధానంగా చూసుకున్నా కూడా మాదిగల ఓట్లే, మాలల కంటే మాదిగల ఓట్లే ఎక్కువ ఉన్నాయి. కావున దయచేసి అన్ని రాజకీయ పార్టీలు కూడా మాదిగలకు టికెట్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, కోరుకుంటున్నాము. లేదంటే ఖచ్చితంగా మా ఆవేదనకు, ఆవేశానికి ఏ రాజకీయ పార్టీ అయినా గురవుతుందని మేము తెలియజేస్తూ.
బద్వేలు ఎస్సీ నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీ ఉన్న మాదిగలకు 140 గ్రామాలు ఉన్న మాదిగ పల్లెలు దగ్గర దగ్గర 90,000 ఓట్ల మెజార్టీ, మాదిగల ఓట్లున్న మెజార్టీ ఓట్లకు మాదిగలకే టికెట్ కేటాయించాలని మాట్లాడు.
దోషం లేకుండా దొరుకుతారు కానీ దోషం ఉంటే ఇట్లా ముఖాలు కనుక్కోరు.
ఎలా ఎలా రాజశేఖర బాబు కాడికి పోయిందామనే ఉన్నాను.
పోతే వీళ్ళు కూడా, ఈ వర్గం కూడా ఆల్రెడీ విజయవాడలో ఉన్నారంట. సుధా వర్గం.
ఇంకా కూర్చో.
అంటే టీచర్ గారు మీరు.